రాయదుర్గం పట్టణంలో కార్పెంటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యాలయాన్ని ఆదివారం ఉదయం ప్రారంభించారు. ముఖ్య అతిథిగా గార్మెంట్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, చేనేత కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ టంకశాల హనుమంతు హాజరై రిబ్బన్ కట్ చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. అసోసియేషన్ అధ్యక్షుడు కొలిమి కరియన్న అధ్యక్షతన జరిగిన సమావేశంలో టంకశాల హనుమంతుతో పాటు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్లు కడ్డిపూడి మహబూబ్ బాషా, గాజుల వెంకటేశులు, పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ పొరాల పురుషోత్తం, కట్టెల మిషన్ జిలాన్ తదితరులు మాట్లాడుతూ కార్పెంటర్లు ఐకమత్యంగా ఉండాలని, యూనియన్ తరపున అందరి సంక్షేమానికి కృషి చేయాలని వారు ఆకాంక్షించారు. అనంతరం సీనియర్ కార్పెంటర్లకు యూనియన్ తరపున సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ఉపాధ్యక్షులు Kolimi Iqbal, secretary P Nabi, joint secretary Vali, treasurer Shabbir, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
आओ अंदर, अभी कौन है बुलाओ अंदर, अंदर बुला, अभी कौन है बुला ले।
ఈరోజు వచ్చిన దానికి మన యూనియన్ కార్పెంటర్ యూనియన్ చేస్తున్నాము. ఇంతకు ముందు రామకృష్ణ అన్న చేసినారు, ఇప్పుడు మాకు అవకాశం ఇచ్చినారు అన్న వాళ్ళందరూ. మీరంతా దీన్ని అంతా కంటిన్యూగా చేసి బాగా ముందుకు నడిపిస్తానని అంతా ఇది మీకు మాట.
ఈరోజు కార్పెంటర్ అసోసియేషన్ రాయదుర్గంలో ఏర్పరచడం గతంలో ఉందేమో మాకు తెలియదు, ఇప్పుడు ఈరోజు తెలుస్తూ ఉంది. అంటే తెలియ తెలియజేసేటట్టు చేస్తున్నాడు అంటే మీరు ఒక స్టాండర్డ్నెస్కి వస్తున్నారని అర్థమవుతా ఉంది. ఈ విధంగా ఐకమత్యంగా ఉన్నప్పుడే ఏదైనా సాధించగలం మనం. చిన్న ఉదాహరణ దీనికి, మనం బజార్లో పోతే విడివిడిగా ద్రాక్ష పండ్లు కూడా కేజీ వంద రూపాయలు ఉంటే విడివిడిగా ఇరవై రూపాయలకి ఇస్తారు. ఎందుకు? ఒంటరిగా ఉంటాయి కాబట్టి. ఒక గుచ్చులో ఉంటే వంద రూపాయలు కేజీ అంటాడు. అట్లా మీరు కూడా ఒకే దాంట్లో ఉంటే సమస్య ఏదన్నా కూడా పరిష్కారం చేయడానికి చాలా ఆస్కారం ఉంటుంది. మానవ సమాజం ఎప్పుడైతే బాగా సర్ కరెక్ట్గా ఉంటుందో వాళ్ళు బాగా ఎదగడానికి సహజంగా ఉంటుంది. ఈ మానవ సమాజంలో అంతా ఉండేదంతా పొలిటికల్. ఇప్పుడు ఈ పొలిటికల్లో కూడా కొంచెం బాగా స్టాండర్డ్గా ఉండాలంటే మీరు ఐకమత్యంగా ఉండాలి. మీ యొక్క కోరికలు కానీ మీ యొక్క సమస్యలు కానీ పరిష్కరించ పరిష్కరించగల ఒక వేదిక ఏదైనా ఉందంటే రాజకీయ వేదిక. ఆ రాజకీయ వేదిక కూడా మీరు స్టాండర్డ్స్ కావాలంటే మీరు ఒక ఐకమత్యం చూపిస్తేనే అవతల వ్యక్తికి కూడా అరే మీరు కార్పెంటర్లు అనే వ్యక్తులు చాలా స్టాండర్డ్గా ఉన్నారు, వీళ్ళందరి ఓట్లు మనకి పడాలంటే ఏం చేయాలనే ఆలోచన రాజకీయం చేసే వ్యక్తికి ఆలోచన తెప్పించాలంటే మీరు అందరూ ఐకమత్యంగా ఉండాలి. అట్లాంటి వ్యక్తిని ఈరోజు ఒక కరైన వ్యక్తిని ఎన్నుకోవడం మంచి, చాలా చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఆయన ఒక పొలిటికల్ వేదిక మీద ఉన్నాడు కాబట్టి.
ఏ పొలిటికల్ అయినా కూడా, ఇది ఒక్కటానికి కాకుండా వేరే పొలిటికల్ అయినా కూడా ఒక స్టాండర్డ్నెస్ ఉండాలి. మీరు ఒక స్టాండర్డ్నెస్ వచ్చేస్తే ఆటోమేటిక్గా మీ సమస్యలన్నీ తీర్చడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అట్లా మీరందరూ కలిసి ఉండాలని కోరుకుంటూ మీ యొక్క కమిటీని ఇంకా అభివృద్ధిగా అభివృద్ధి చేయడానికి ఏ విధంగా చేయాలి, గవర్నమెంట్ నుంచి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ శ్రమ్ కార్డు ఉంది. ఈ శ్రమ్ కార్డు అంటే ఒక ఐదు లక్షల దాకా అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఫ్రీ వస్తుంది. అది ఏం చెప్పాలి, అట్లాంటి వ్యక్తి ఇట్లాంటి వ్యక్తులు పెట్టుకుని ఏం చేయాలనేది ఒక ఆలోచన చేస్తే మీరు ఒక ప్లాట్ఫామ్కి వచ్చేస్తారు. అంటే అనుకోకుండా ఏదైనా జరిగితే ఆ ఐదు లక్షలు ఏ విధంగా ప్రమాద బీమా వర్తిస్తుంది అనే దానికి కొంచెం తెలుసు. ఇట్లాంటివి చాలా చాలా గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, అందరికీ తెలియకుండా ఉండొచ్చు. ఎవరికి ఒక్కరికి ఇట్లా పొలిటికల్గా ఎవరైనా లింక్ ఉంటే వాళ్ళు ఏర్పడిపోతే ఈజీగా మూవ్ అయిపోతారు. మీ సంసారం, మీ ఫ్యామిలీకి కూడా ఒక భరోసా అనేది ఏర్పడుతుంది. అట్లాంటి కార్యక్రమాలు మా కళ్యాణ్ ముందు నడిపిస్తారు కాబట్టి మీరు ఎటువంటి భయపడాల్సిన పని లేదు. మా కార్యాన్ని ముందు కార్యాన్ని ముందుకు తీసుకెళ్తే ఈజీగా ముందుకు వెళ్ళిపోతుంది కమిటీ కూడా. ఇట్లాంటి ఇట్లుంటేనే అందరూ బలం ఉంటుంది. అందరూ మీరు అందరూ కలిసి ఉండాలని చెప్పి రాబోయే కాలంలో ఈ అసోసియేషన్ ఇంకా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ మీకు ఎటువంటి సహాయం కావాలన్నా మా రాజకీయ పరంగా మేము ముందుంటాం ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి పెద్దలందరికీ నమస్కారం.
मैं क्या करता हूँ, अब समय सभी बढ़ गए नहीं बढ़ गए बढ़ गए वाला कारपेंटर
కార్పెంటర్
బడిగే అంటే పాత
कमिटी का हिसाब में
తెలుగు అది.
పాత
नवे से तुम्हें कर ली। नेक्स्ट हमारे भाई करण भाई को भी प्रेसिडेंट कर ली, अच्छा आदमी। अभी क्या कहते हो, एक कमिटी अच्छा रजिस्टर को तो अच्छा हो रहा तुम्हारे कमिटी का स्टेप हो, जरा दुश्मन रहते तुम्हारे, उन्हें क्या तो एक करना, ये कमिटी में डिफरेंस करना, उसमें ये करना, चीरचना, डिबेट करना, टू करना, थ्री करना, ऐसे सब भी मामूल है राजकीय में रहते कम टाइम में। वैसे नहीं सका तुम्हें सब जने भी कितने जने नंबर है कमिटी है कि सब जने बैठना, अब तुम्हारा क्या क्या रहता प्रॉब्लम हो क्या नहीं, वो सभी तुम्हें तुम्हें बैठ कर तुम्हारा हल करना। अब एक आदमी तक वो मसला जाने देना नहीं। कब तुम्हारा ऐकमत तुम रहता कि राजकीय में भी तुमना अच्छा मौका रहता। अब हम ये कौन तो प्रति भाई अब ये करना वार्ड में कोरोना, अब इनको ये जो बड़े कमिटी में हमें पकड़ने को काम करे तो उन्हें बल्ला के वोटा है, हमारा पढ़ती है तो उन्हें तो तुम्हारा पास से भरोसा करते हैं, तुम्हें क्या करते हैं, हमें सब भी तुमने जीता आती, तुम्हें हमने काम करना तो तुम्हें वो पूछ सकती है। ऐसा कोई सब रहते माया मोहब्बत से बैठ को बातचीत कर ले को, तुम्हें भी इम्प्लीमेंट होना, इधर भी इम्प्लीमेंट होना, वो सब समझ डिफरेंस आ जरूरत में आती मामूल हो। हमारे घर में रहते हैं, भाई भाई में रहते हैं, कहाँ भी रहते हैं, मसला आता नहीं का तो बोलने नहीं, वो बैठना तुम्हें हल कर लेना। नहीं का तो क्या होता है, कौन की रहता अभी का दुश्मन रहता, अभी ये अच्छा कंपनी वो देखना होता नहीं, उसे उन्हें तोड़ना का था, क्या इस करना का था, उन्हें के प्रेसिडेंट का था, उन्हें ट्रेजरी का था, उन्हें खाना का था। खाली बातें सुन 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 को सत्तर पाँच साल से हमारा देश ये हालत में है। खाली सुनने में जो खाली करने में हिम्मत से जाता नहीं। उसको से मैं बोलता हूँ क्या कहता हूँ, मुझे बता तुम्हारे बारे में बल्ला का मालूम नहीं, जर्रा मालूम है क्या क्या है बोलता हूँ, तुम्हें ऐकमत्यम से रहना करने का किस मेरा दिल क्या भी प्रॉब्लम बैठ के बात करना, हल क्या बड़े मसले न में क्या दुनिया का यूं फड़ लगती नहीं, नहीं तो यूं फड़ लड़ती नहीं, क्या भी चीज होता नहीं। तुम्हारे मसले मसले कर को ये कमिटी है बल्ला के दिन रहना, दस पंद्रह साल बीस साल अच्छा कमिटी होगा तुम्हारे सब काम इम्प्लीमेंट करना का बोल तो मैं दिलो जहाँ से अल्लाह से दुआ करके आता था तुम्हारी पार्टी में एक सब कैसा का था हो गया। इसमें क्या करती है, हम यहाँ पर बाड़े में वो वो टाइम दो साल टाइम चलता, अभी कर लीजिए। हम यहाँ सौ रुपये सौ रुपये का बता कौन भी उसे लेकर कई बार।
సెరమనీకి విచ్చేసిన మన మిత్రులు పనస హనుమంత్ గారికి, గాజుల వెంకటేశ్వర గారికి, మహబూబ్ బాషా గారికి, అలాగే జిలాన్ బాషా గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, కార్పెంటర్స్కు, అలాగే పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి శుభదినం. మీరు అందరూ ఐకమత్యంగా ఈరోజు ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నారు. అసోసియేషన్ అంటే అందరూ మనం ఐకమత్యంగా ఉండి మనం చేసే పనిలో నిజాయితీగా, ధర్మంగా మనము చేసే అలవా మన అసోసియేషన్లో అలాంటి అలవాట్లే పెట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది అసోసియేషన్స్ ఓపెన్ చేస్తారు, ఎవరంటే వాళ్ళు ఇప్పుడు ఒక మీరు చేసే పనిలో ఒక రేటు ఒకటి నిర్ణయించుకుంటారు. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఎవరంటే వాళ్ళు ఎట్లంటే అట్లా కాంపిటీషన్ చేసేది. పది రూపాయలు కానీ చేస్తే నేను ఎనిమిది రూపాయలు చేస్తాను రా నేను అసోసియేషన్లో ఉంటారు, కానీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటారు. మీరు దయచేసి ఈరోజు మంచో చెడో ఈరోజు ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నారు. మీరు ఒక నిర్దిష్టమైన రేట్లు నిర్ణయించుకొని ప్రజలకు అందుబాటులో ఉండే రేట్లు, ప్రజలకు అనుకూలంగా ఉండే రేట్లు నిర్ణయించుకొని ప్రజలతో మన్నన పొందే విధంగా మీరు అంటే కార్పెంటర్ అసోసియేషన్ అంటే వాళ్ళ ఒకే మాట మీద ఉంటారు, ఒకటే తాటి మీద నడుస్తారు అనే అభిప్రాయం ప్రజల్లో కూడా ఉండాలా. ప్రజల్లో ఉండి మీరు మంచి పేరు తెచ్చుకుంటే కార్పెంటర్స్ అంటే ఈ రాయదుర్గంలో మంచి నిజాయితీగా ఉంటారనే ఆ మంచి పేరు తీసుకొస్తే మన ఊరు నుంచే కాదు, మన ఊర్లో ఉండే వాళ్ళు కాదు, బయట ప్రదేశాలు కూడా మిమ్మల్ని పిలుచుకొని పోయి పనులు చేసుకునే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. కాబట్టి దయచేసి మీరు మనం చేసే పనిలో చిత్తశుద్ధి, నిజాయితీ ఉండేలాగా చూసుకొని మీరు కార్యక్రమం జరపాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
అవునా, ఓపెనింగ్ సెరమనీకి వచ్చినాను. ఓపెనింగ్ ఏదో ఓపెనింగ్ సెరమనీ ఉంది దానికోసం. సలాం అలైకుం. ఎందుకు ఎందుకంటే సలాం అలైకుం అంటే అందరూ సలాం అలైకుం అంటారు కాబట్టి నేను సలాం అలైకుం అంటే మీరు అందరూ అంటారు. అదంటే ఈరోజు మీ కార్పొరేటర్ అందరూ కలిసి ఒక అసోసియేషన్ చేసుకోవడం చాలా ఆనందము. అందులో ఒక అధ్యక్షుడిగా కొలిమి కరెంట్ ఎన్నుకున్నారు, ఇంకా చాలా సంతోషము. ఆయన కూడా మీ అందరికీ కూడా అందుబాటులో ఉండాల. ప్రెసిడెంట్ అంటే ఊరికే ప్రెసిడెంట్ అయితే కాదు, అందుబాటులో ఉండాలా. మీది ఏదైనా ఉన్నా సమస్యలు ఉన్నా ఆయన మీకు స్పందించుతుండాలా. ఆయన స్పందించాలా అంటే మీరందరూ కూడా ఆయన సపోర్ట్ చేయాలా. ఆయన కూడా ఏం చేయలేడు. ప్రెసిడెంట్ ఒక అన్ని ఏ సంఘం అయినా కానీ సంఘం ఏర్పడుతుంది, ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ, ఒక ట్రెజరర్, ఎవరో మెంబర్లు మీటింగ్ పెడితే పది మంది కలిసేలేదు.
కిరణ్ కిరణ్ కడ్డిపడి మొహమ్మద్
పది గంటలకు మీటింగ్ పెడితే ఐదు మంది రారు, పది మంది రారు.
మీటింగ్లో ఉన్నా మీటింగ్లో.
అంటే మిగతా వాళ్ళందరికీ పనులు ఉంటాయి. ఈ మేము ప్రెసిడెంట్ అయిన వాళ్ళు, సెక్రటరీ అయిన వాళ్ళు వాళ్ళకి ఏం పని లేకున్న వాళ్ళు. కాబట్టి అట్లా కాకుండా ఏదైనా మీటింగ్ పెట్టుకుంటే పది మంది మీరు పది మంది నూరు రెండు వందల మంది ఉండేది, మీరు రెండు వందలు మూడు వందల మంది అంటే కనీసం దరిద్రం అంటే నూరు మంది కలసాల.
అప్పుడే మీటింగ్ ప- పవర్ వస్తుంది, మీకే పవర్ వస్తుంది, ప్రెసిడెంట్కి పవర్ ఉంటుంది. మీరు ఏది సాధించాలనుకున్నా మీ మనసులో ఏమి రకరకాలుగా ఉంటాయి. మనం ఏదో చేయాలనేది ఒక మంచి మీ మీ వర్కే కావచ్చు, లేదంటే స- సేవా కార్యక్రమాలు కావచ్చు, ఏ పని చేయాలన్నా మనం అందరం కలిసి ఉన్నప్పుడే పని జరుగుతాయి. కాబట్టి మీరందరూ సమిష్టిగా ఈ అసోసియేషన్ బాగా వృద్ధిలోకి తీసుకురావాలని, ఈ రాయదుర్గంలో కూడా ఫలానా కార్పొరేటర్ అసోసియేషన్ వాళ్ళు ఎంత ఇదిగా ఉందాగా ఉంది, ఎంత బాగా కలుస్తారు వాళ్ళు, మిగతా అసోసియేషన్ వాళ్ళందరూ కూడా మీరు ఒక స్ఫూర్తి కావాలని మీ అందరినీ కోరుతూ మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
करना है क्या भी नहीं रेट हम पुरुषोत्तम बोले ना, बस रेट रेट में एक एक डिफरेंस रहता, एक जने काम भला कर काम नहीं सिर्फ बुला ले काम कर ले को सब सामने गए तो सब अच्छा होता। क्या तो अब हमारा हनुमंत बोला ना, क्या तो राजकीय होना है तो अब एमएलए भी इस टाइम पे सब जने आपको एमएलए के सम्मान करके वहाँ जमाने होता ना, आपको मिलको क्या तो तुम्हारा ये है तो भी क्या तो अश्विन अब एक जरा बड़ी जगह होना तो दिलेंगे, क्या तो होना है तो अभी इंश्योरेंस के बारे में क्या तो है सलाह होना तो देंगे, इसमें क्या भी नहीं माया मोहब्बत से। अरे उनको मेस के कमिटी प्रेसिडेंट को जब मिलो, दुकान वाले अंकल मिलो, बिल्कुल सब तुम्हें बोल को कि रेट में जाने डिफरेंस सब जने को एक को मिल को माया मोहब्बत से लड़ा नहीं सका, आराम से कर ले खाओगा, आराम से सामने जाकर अल्लाह तुम्हारा साथ देता। सबको सलाम अलैकुम।
Right. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.